హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? వైష్ణోదేవి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో అక్కడ నుంచి ఏమి తెచ్చుకున్నాను అనేది ఈ వీడియో చూసేయండి.
అమ్మవారి చుండ్రి ఇంకా శివకోరు నుంచి తెచ్చుకున్న చిన్న షాల్ అది. ప్రసాదాలు మనం నివేదించిన తర్వాత కొబ్బరికాయలు అక్కడ ఏం కొట్టారు నార్త్ సైడ్. సో మళ్ళీ మనం తెచ్చుకొని మనం పూజ చేసుకునేటప్పుడు వాడుకోవాల్సింది. శృంగారానికి సరిపడే అన్ని వస్తువులు ఈ ప్రసాదాల్లో ఉంటాయి కామన్గా. సో ఆ కాటుక, బొట్టు, గాజులు, రబ్బర్ బ్యాండు, ఆయిల్, మెహందీ కూడా ఉంటుంది. ఇది నవదుర్గ టెంపుల్లో తీసుకున్న ప్రసాదంలో వచ్చాయి గాజులు, కాటుక అలాగే. ఇవి భైరవనాథ్ దగ్గర దిష్టికి పోయేటట్టు అలా బ్లాక్ థ్రెడ్సే ఉంటాయి ప్రసాదంలో. ఇది మాత్రం అమ్మవారి కాయిన్. ఇవన్నీ పంచిపెట్టడానికి ప్రసాదాలు. ఇవి ఏంటంటే ధూప్ స్టిక్స్, అరోమా చాలా బాగుంటుంది. ఇంట్లోకి కుంకుమ. ఇలా అక్కడ నుంచి పువ్వులు అవన్నీ చెట్లకు వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఢిల్లీలో మినీ తిరుపతి చూసాం కదా, అక్కడ నుంచి తెచ్చుకున్న లడ్డు అది. తిరుపతి నుంచి అక్కడికి వస్తాయి. ఇవి పొడి ప్రసాదం, శివకోరులో పొడి ప్రసాదం. ఇంకా అమ్మవారి దగ్గర నుంచి ఇవి కొబ్బరి ముక్కలు అండ్ డ్రై ఫ్రూట్స్ అలా కలిపి ఉంటాయి. ఇదిగోండి ఇవి చిన్న గ్లాసెస్, భలే ముద్దుగా ఉన్నాయని తీసుకున్నాను. ధూప్ స్టిక్స్. సో బంగారం కన్నా ఇత్తడి వస్తువులు అంటే చాలా ఇష్టం. ఇలా యాక్చువల్లీ ఇది కీ హోల్డర్, అన్ని కీస్ పెట్టుకోవడానికి. వెళ్ళే ముందు ఆ మాతారాణి పేరు తలుచుకొని వెళ్ళొచ్చు అనే ఐడియాతో తీసుకున్నాను. అండ్ ఇదిగోండి ఫైనల్గా చిన్ని శివయ్య, చాలా బాగుంది. శివకోరు వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకున్న ఇది కంప్లీట్ సెట్ అరౌండ్ 950 పడింది. చాలా వెయిట్ అండ్ చాలా బాగా అనిపించింది, అందుకే ఇది తీసేసుకున్నాను. తర్వాత నాకు ఎంతో ఇష్టమైన అమ్మవారి పటాలు.
ఇదిగోండి లామినేటెడ్ మాతారాణి భవన్లో ఇలానే కొలువు ఉంటుంది. ఇది తీసుకున్నాను. పైన కింద రెండు హ్యాంగ్ చేసుకోవడానికి అండ్ కింద పెట్టుకోవడానికి కూడా ఉన్నాయి.
నీళ్ళు పోస్తున్నారు శివలింగం పైన.
ఇదే అన్నమాట మా శివలింగం.
దేవుని నుంచి తెచ్చిన, అది ఎక్కడ తెచ్చామా? శివకోడ్లో తెచ్చాం కదా. ఇది శివకోడ్లో తెచ్చాం, అది కూడా శివకోడ్లో తెచ్చాం. ఇప్పుడు పాతది ఏడుంది ఏమో, తులసి చెట్టు కాడుంది పాతది.
తెచ్చిన ప్రసాదాలను పెట్టి మనం పూజ చేసుకుంటాం కదా. సో ఫైనల్గా శివయ్య ఇలా కొలువు తీరాడు మా ఇంట్లో. ఓం నమః శివాయ. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, comment and do subscribe. Thank you for watching.